హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ వాసవి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఈ ఆకులు చూస్తే మీకు ఏమైనా తెలుస్తుందా? వీటిని సారాకులు అంటారండి. యాక్చువల్గా ఈ వీడియో తీసి చాలా రోజులు అయ్యింది, కానీ పోస్ట్ చేయడానికి ఆలోచించాను, ఈ ఆకులు తెలుస్తుందా లేదా ఏమనుకుంటారో అని. బట్ నేనైతే రీసెంట్గా ఒక వీడియో చూసాను అనమాట. అమెరికాలో $6 పెట్టి $7 పెట్టి కొంటున్నారు ఇది. ఈ లీఫ్ అంటే అంత మంచిది అని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు అని. సో ప్రాబ్లం లేదు, మేమే కాదు చాలామంది వాడుతున్నారు అనిపించింది. అందుకనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది తెలిసే వాళ్ళు కూడా ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తారు అని. దానికోసం అయితే ఆకుల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టి మనం ఒక ముద్దని రెడీ చేసుకోవాలండి. దాన్ని అయితే ఫస్ట్ బియ్యం నానబెట్టుకున్న బియ్యం ఒక గ్లాసుడు నానబెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసి అందులోనే పసుపు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, అలానే 2-3 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముద్ద అనేది కొంచెం చూస్తున్నారు కదా, కొద్దిగా థిక్గానే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి చూస్తారు కదా, మీకు వీడియోలో చూపించినట్టుగా ఆకుకి ఫుల్గా అప్లై చేయాలి. ఇది అప్లై చేసే ముందు మనం ఒక 10 నిమిషాల ముందు ఒక కడాయిలో వాటర్ వేసి కిందన మట్టి ఏదైనా పెట్టుకొని కొంచెం మరగనివ్వాలి. అది పక్కన పెట్టుకొని ఇది మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, చూసారా, క్లియర్ నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది మొత్తం మనకి ఆకంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా రాసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఒక 3-4 లీవ్స్ని ఇలాగ 1 by 1 చూస్తారు కదా, ఆ ఆకు మీద ఇంకొక ఆకు పెట్టి మళ్ళీ దీనికి కూడా ఫుల్గా స్ప్రెడ్ చేస్తాం అనమాట. ఇది ఈ మసాలా పేస్ట్ని ఇది స్ప్రెడ్ అయ్యేటట్టుగా రాసుకొని ఇంకా నెక్స్ట్ అది మన లేయర్ థిక్నెస్ వరకు రాసుకోవచ్చు. నేనైతే ఒక 3 లీవ్స్ వరకు యాడ్ చేసుకున్నా. మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది మనకు ఆ మసాలా పేస్ట్ అనేది క్లియర్గా ఫుల్గా రాసేయాలి. 1 by 1 1 by 1 add చేసుకుంటూ నేనైతే ఇది లాస్ట్ లీఫ్ 3 లీవ్స్ వరకు యాడ్ చేసుకొని క్లియర్గా పేస్ట్ అనేది స్ప్రెడ్ చేసుకున్నాను. ఇంక ఇలాగ అయ్యాక మ్యాక్సిమం 3-4 లీవ్స్ అయితే చాలు, లేదంటే బాగా ఒత్తుగా వచ్చేస్తుంది. మనం తినేటప్పుడు కొంచెం అంత టేస్ట్ ఉండదు. సో 3-4 లీవ్స్ వరకు అయితే సరిపోతుంది. నేను ఒక 4 లీవ్స్ వరకు తీసుకున్నా కదా, 3-4 అయితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ అయితే మనకి అది చాలా ఎక్కువ ముద్దలా వచ్చేస్తుంది, తినేటప్పుడు టేస్ట్ ఉండదు. ఇంకా అది అయ్యాక వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళి ఇంకా దానిపైన కూడా అప్లై చేసుకుంటాం ఈ మసాలా అనేది. మనం ముందుగా వాటర్ హీట్ చేసుకుంటున్నాం కదా, అందులో సరిపోయేటట్టుగా ఒక ప్లేట్ ఏదైనా తీసి అందులో పెట్టుకొని మూత పెట్టుకోవడమే. ఒక 15-20 మినిట్స్ కానీ పెడితే చూసారు కదా, మనకి ఇలాగా పేస్ట్ అనేది ఉడికిపోయినట్టుగా, ఆవిరికి ఉడికిపోయినట్టుగా తెలుస్తుంది. తీసి పక్కన పెట్టి ఒక 15 మినిట్స్ చల్లారినాక ఇలాగ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మీకు పకోడీలా ఆ బజ్జీ టేస్ట్ అలానే వస్తుంది ఆకుతో కాబట్టి మ్యాక్సిమం పిల్లలకు కూడా నచ్చుతారు. కంపల్సరీగా ట్రై చేయండి.